ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ తూర్పులో ఊరగంటి రకం ఎద్దులు ఇవి. బ్రదర్, యా ఊరు మనది? యా ఊరు? పెద్దరాజమూరు, దేవరకద్ర మండలే. ఎట్లా రేటు ఎద్దులకు? ఏం రేటు ఉన్నాయి? 1.20 అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? లక్ష కాడికి అడుగుతుండ్రు. నువ్వెంత ఇద్దాం అనుకుంటే మరి? 1.20 అయితే ఇస్తావు, తగ్గవేమి? బాగోతా పని ఇట్లా? పని బాగోతా? పని బాగోతా అంటే ఏం పేరు నీ పేరు? లక్ష్మణ. నెంబర్ చెప్పు సార్ నీది. 9959711750. ఏం రకం అంటారు ఎద్దులు ఇవి? వందర కులం. ఎవరికైనా కావాలంటే లక్ష్మణ, పెద్దరాజమూరు, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. లాస్ట్ ఇచ్చే రేట్ అంతే 1,20,000. చెప్పుకోమంతే, ఇచ్చుకోమంతే.